హాయ్ అండి. మన ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు శనగపప్పు ఒక్కటి ఉంటే చాలు, శనగపప్పుతో కూర చేయొచ్చు అనేసి మీకు ఎవరికైనా తెలుసా? ఇగోండి, శనగపప్పు రాత్రి నానబెట్టుకున్నానండి. కొంచెం శనగపప్పు, ఆనియను, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు ఉంటే చాలండి, కూర అయిపోతుంది. టేస్టీ టేస్టీ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. కళాయి పెట్టుకున్నానండి, నూనె కూడా వేసుకున్నాను. ఉల్లిపాయను పచ్చిమిరపకాయ కట్ చేసుకుని ఉంచుకున్నాను. కొంచెం పోపులు వేద్దామండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి, బాగుంటుంది కూర. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ అట్లతో కానీ తినొచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పోపులు వేగాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకుందాం. ఇవి బాగా వేగాలండి. ఈలోపు మనం ఉల్లిపాయ వేగేలోపు టమాటా కట్ చేసుకుని పెట్టుకుందాం. ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా కట్ చేసుకుని ఉంచుకున్నాను, టమాటా వేసుకున్నాను. ఇది బాగా వేగాలి ఆయిల్లోన. ఇప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్నాం. నూనె కొంచెం ఎక్కువ పడుతుందండి. నూనె ఎక్కువ వేసుకుంటేనే కూరలో టేస్ట్ బాగుంటుంది. కొన్ని కొన్ని కూరలకి ఏంటంటే నూనె ఎక్కువ పడితేనే బాగుంటుందండి. ఇప్పుడు టమాటా వేగేటప్పుడే మనం కారం, ఉప్పు అండి వేసుకుని బాగా వేగాలి. ఇది వేగేటప్పుడు ధనియాలు, అల్లం, వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నానండి. ఇది కొంచెం వేసుకోవాలి, కొంచెం టేస్ట్ బాగుంటుందండి తినడానికి. ఇది బాగా వేగాలి.
చిన్నప్పుడు ఇలాగేనండి మా ఊర్లో, పల్లెటూరులో, మాది పల్లెటూరు అండి. మా అమ్మ వాళ్ళు పెసల తాలింపు, ఇలాగా కందుల తాలింపు, ఈ శనగపప్పు తాలింపు, ఈ కూరలేనండి చారు వేసుకొని మేము అవే తినేవారు ఎక్కువగా. స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మా అమ్మ వాళ్ళు వండేసి పెడితే, ఈవినింగ్ స్నాక్స్ కింద ఇప్పుడు మ్యాగీలు, పాలు ఇలా తింటున్నారు. కానీ మాకైతే మాత్రం అన్నమే తినేవారు అండి. కూరలు కొంచెం కూర ఉంటే చారు వేసుకుని తినేసేవారు. మా అమ్మ చేసిన వంట అండి ఇది. అమ్మాలు చేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నాకు వచ్చే విధానంలో చేస్తున్నానండి. కొంచెం ధనియాల పౌడర్ అండి. ఆల్రెడీ ధనియాలు మనం పేస్ట్ చేసుకున్నాం కాబట్టి లైట్గా వేసాను. ఇది కొంచెం గరం మసాలా. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవడమేనండి. ఈ మసాలాలో కాసేపు బాగా మగ్గాలి. మగ్గిందండి. ఇప్పుడు సరిపడగా వాటర్ వేసుకోవాలి మనం. ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఉడికిపోతుందండి శనగపప్పు. కుక్కర్లో ఏం పెట్టుకోక్కర్లేదు. కుక్కర్లో పెట్టుకుంటే పేస్ట్ లాగా అయిపోతుందండి కూర. ఇలా పప్పు పప్పుగా తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది శనగపప్పు అయితే మాత్రం. ఇంకొంచెం వాటర్ వేసుకుందామండి. హైలో కాకుండా మీడియంలో పెట్టుకుంటే సరిపోతుందండి. మంట కొంచెం తగ్గించి. ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఉప్పు కారాలు సరిపోయేలా చూస్తాను. కొంచెం ఉప్పు పడుతుందండి. కారం అయితే మనకి సరిపోయింది. నేను ఉడుకుతుంది శనగపప్పు కూర. ఇంకొంచెం బాగా దగ్గరికి అవ్వాలండి. తొందరగా ఉడికిపోతుంది కానీ నానపెట్టేసాం కదా నైట్ అంతా, ఉడికిపోతుందండి.
కూర దగ్గరికి అయిపోయిందండి. ఒక్క నిమిషం ఉంచేసి ఆపేయడమేనండి. పప్పు కూడా ఉడికింది, చూపిస్తాను. టేస్టీ టేస్టీ శనగపప్పు కూర అండి. ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమేనా. ఓకేనండి, కంప్లీట్ అయిపోయింది శనగపప్పు టమాటా కూర. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.